నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప నగర ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కడప నగర శివారులో జీవించే ప్రజలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఫిబ్రవరిలో జరిగిన ఇంజనీరింగ్ విద్యార్థిని అఖిల ఇరవై మూడు సంవత్సరాలు ఆత్మహత్య కేసులో మిస్టరీ వీడింది. ప్రేమ జంటలు మద్యం తాగేవారిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసే పల్లపోతుల అనిల్ కుమార్ రెడ్డి అరాచకాలకు అఖిల బలైందని చెప్పి తాజాగా వెల్లడయ్యింది. ఇప్పటికే పలు కేసుల్లో నిందితుడైన అనిల్ కుమార్ రెడ్డిని శనివారం రాత్రి పోలీసులు అరెస్టు చేశారు. ఈ వివరాలు మన్నూరు పోలీస్ స్టేషన్లో ఆదివారం రాజంపేట ఏఎస్పీ మనోజ్ రామ్నాథ్ హెగ్లే గారు తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం చౌడూరుకు చెందిన అనిల్ కుమార్ రెడ్డి Kadapa town Palakondalu outer ring road, Pulivendula town outer ring road, Kadiri రోడ్డులోని బట్రపల్లె మార్గాలలో ప్రేమ జంటలు మద్యం తాగేవారిని టార్గెట్ చేసుకునేవాడు. పోలీస్ శాఖకు సంబంధించిన పోలీసు వాడినని చెప్పి వారి పేర్లు, ఫోన్ నెంబర్లు తీసుకునేవాడు. కేసు నమోదు కాకుండా ఉండాలంటే డబ్బులు ఇవ్వాలని బెదిరించేవాడు. కొందరి వద్ద డబ్బును లాక్కునేవాడు. ఈ నేపథ్యంలో రిమ్స్ హాస్పిటల్ సమీపంలోని వాటర్ ఫాల్స్ చూడటానికి వెళ్లిన అఖిల ఆమె స్నేహితుల నుంచి వారి వివరాలు, డబ్బును తీసుకున్నాడు. అనంతరం అఖిల ఆమె స్నేహితులకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేయసాగాడు. దీంతో భయపడిన అఖిల అనే అమ్మాయి రాజంపేటలో ఫిబ్రవరి మూడవ తేదీన ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. విచారణలో అనిల్ కుమార్ రెడ్డి బ్లాక్మెయిలే దీనికి కారణమని పోలీసులు తేల్చారు. నిందితుడి పైన ఇప్పటికే గుత్తి పోలీస్ స్టేషన్లో పోక్సో, అనంతపురం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో దొంగతనం, పొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్లో రేప్ అటెంప్ట్ కేసులు ఉన్నాయి. దొంగతనం కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా ఉంది. కాబట్టి కడప నగర ప్రజలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా అమ్మాయిలు కానీ ఎవరైతే మద్యం తాగేవారు కానీ ఇతర పల్లెలకు సంబంధించి చాలా మంది కడపకు వస్తూ ఉంటారు. ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఏమాత్రం అనుమానం వచ్చినా సరే కానీ వంద వన్ జీరో జీరో ఒకటి సున్నా సున్నాకు ఫోన్ చేసి సమాచారం అందించండి. పోలీసులు వెంటనే వచ్చి మీకు సహాయం అందిస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.